అబ్బో జారిపెట్టున్నది ఇన్నే. అయ్యో అబ్బా నా కొడుక దొరికిండ్రు వీడు. అబ్బో చెడ్డి కట్టుకున్నదేమో. అయ్యో
అరే ఆగాగ్రా, ఒక నిమిషం ఆగావు.
చెప్పురా, ఎందుకు ఆపినావు?
ఏడికి పోతున్నావురా?
లండన్ పోతున్నారా?
లండన్ మనకి పాస్పోర్ట్ కావాలి కదరా.
ఈ లండన్ పోనీకి పాస్పోర్ట్తోనేం అవసరం రా, చెమ్ముంటే చాలు, చెమ్ముంటే చాలు.
అంటే
Yes, you are right. జరా పోయేస్తా, ఆగు మామ.
పోదులే గాని.
ఏడి నా కొడుకు ఇడిచిపెడతలేడు.
ఏ పోదులేరా ఉండు. అయ్యా వీడు ఎట్లా కడుక్కుంటాడు ఇప్పుడు? సారీ మామా, సారీ మామా.
దొంగ నా కొడుక, ఉన్న చెంబులో నీళ్ళు కింద పడింది, సారీ చెప్తానా వారా?
నేను మా గోదాం వెనకాల కూర్చొని ఎందుకు ఏడుస్తున్నావురా నువ్వు? నీ పిల్లం ఏమైనా కొట్టిందా?
అరే మా పిల్ల మంచిదిరా, కొట్టినా కూడా బయట సప్పుడు రాకుండా కొడుతుంది.
అసలు ఏమైందిరా?
అయినా వాళ్ళ తాత తినాలని చెప్పేసి ఆడపడుచు కట్నం తీసుకుందామని పోయిందిరా. నన్ను రమ్మంది, కానీ నువ్వు ఎవరికి చెప్పా అంటే చెప్తారా?
సర్లే ఎవరితో చెప్పా చెప్పు.
నా పిల్లం వాళ్ళ తాత దినాలకు కొత్త చీర కట్టుకుంటా 10,000 పంపిమన్నదిరా. ఫోన్ పేలా నా పిల్లని పంపిపోయి సామిగాని పిల్లని పంపించిన మామ, సామిగాని పిల్లకి పంపించిన మామ. ఆ పైసలు ఏదో రిటర్న్ అడుగుదామని చెప్పి ఫోన్ చేస్తే సామిగాడు ఫోన్ లేపిండ్రా. ఫోన్ లేపి నా పిల్లానికి నీకు అక్రమ సంబంధం ఉన్నది, దొరికితే నరుకుతా అంటున్నాడు మామ, దొరికితే నరుకుతా అంటున్నాడు మామ. ఏడమ్మా ఇంటికి వస్తాడని చెప్పేసి గోదాం వెనకాల కూర్చొని ఏడుస్తున్నారా.
అసలు సామిగాని పిల్లం నెంబర్ నీ దగ్గర ఎందుకున్నదిరా?
అంటే మనకు కొంచెం హెల్పింగ్ నేచర్ ఎక్కువ కదా మామ. అలా ఆయన ఇంట్లో లేనప్పుడు హెల్ప్ చేద్దామని ఉంచుకున్నారా, హెల్ప్ చేద్దామని ఉంచుకున్నారా.
ఎదవా. సరే గాని మీ బొమ్మర్ది గాడు పొలం గట్టు మీద కూర్చొని ఏడుస్తున్నాడు ఎందుకు? వాడిని కూడా వాని పెళ్ళాం కొట్టిందా, లేక నీ లేక వానికి హెల్పింగ్ నేచర్ ఎక్కువ?
ఓ సూర్యగాడా, ఆయనకి 5 లక్షలు అప్పు ఉందని చెప్పేసి పురుగుల మంది తాగిండు. అది పని చేయకపోతే ఆయన పిల్లం చేసిన సాంబార్ తాగిండు. డైరెక్ట్ హాస్పిటల్కే పోయిండు, డైరెక్ట్ హాస్పిటల్కే పోయిండు. ఆ 10 లక్షలు బిల్లు కట్టాలా లేదా ఈ 5 లక్షలు అప్పు కట్టాలా తెలియక ఎడతాడు మామ. ఆ అప్పుకు కారణం నేనే అంటే ఏమనుకుంటాడు వీడు. జరుగు జరుగు, ఇక నేను పోవాలి.
ಕರಿಮಣಿ ಮಾಲೀಕ ನೀನಲ್ಲ.